బాబాయ్ ఫోటోగ్రాఫర్ హైట్. నువ్వు కూర్చో, కింద కూర్చో. నువ్వు కూర్చుని కూర్చో, కింద కూర్చో.
Okay, we will talk in Telugu. Any questions I will answer in English. That is better. Thank you.
అది చెప్పడానికి కుర్చీలో కూర్చున్నా.
Yogandhra Visakhapatnam event ఒక మాటలో చెప్పాలంటే చాలా గ్రాండ్ సక్సెస్, ఇంకో పక్క సూపర్ హిట్ అయింది.
Vizag September three one B
timing మీరు చూస్తే తెల్లవారి
live live live
అందరూ కూడా ఆరు గంటలకంతా వెన్యూకి రావాలి.
Chandrababu live.
పక్కన కూర్చోండి, కూర్చోండి,
ఓకేనా?
రండి మీరు కూడా ఇంకో కూర్చోండి. ఈ పక్క ఈ పక్క వస్తారా? ఈ పక్క వేసుకుంటారా? ఓకే, ఈ పక్క వచ్చేసి వెళ్ళండి. ఏ పక్క వేయండి,
వద్దులే వద్దులే వద్దు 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 వద్దు, నేనే మాట్లాడాను, నేనే
ఆ పక్క వేయండి. ఓకే, అందరికీ చెప్పండి. అందరికీ నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా డే ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. అదేవిధంగా ఒక హిస్టరీ క్రియేట్ చేశాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది సూపర్ హిట్. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, జనరల్గా ఉదయం ఆరు గంటలకు రావాలి. మా మీటింగ్ స్టార్ట్ అయింది ఆరున్నర గంటలకు స్పీచెస్ స్టార్ట్ అయినాయి. ప్రధానమంత్రి గారు కూడా ఆరు ఇరవై ఐదు నిమిషాలకే అక్కడికి వచ్చారు.
అలాంటిది అర్లీ మార్నింగ్ మేము కూడా అనేక ఏర్పాట్లు చేసుకున్నాం. స్కీమ్ ఏ, స్కీమ్ బి కూడా. వర్షాకాలం ఒకవేళ వర్షాలు వస్తే స్కీమ్ బి కింద ముప్పై వేల మందికి, ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ కాబట్టి ఏమాత్రం వాయిదా వేయడానికి వీలు లేదు కాబట్టి స్కీమ్ బి కూడా రెడీ చేసుకున్నాం. నేచర్ కరుణించింది, వరుణ దేవుడు కరుణించాడు. ఇరవై రోజుల మునుపైతే సిక్స్టీ పర్సెంట్ రెయిన్ఫాల్ ఉంటుందన్నారు. అప్పటి నుంచి భయపడ్డాం. రాను రాను జీరో రెయిన్ఫాల్కి వచ్చాం. ఈరోజు మధ్యాహ్నం పైన పాయింట్ జీరో టూ ఎంఎం పడుతుందని అన్నారు, రెండు గంటల పైన. ఆ విధంగా అది ఒకటి సక్సెస్ అయ్యాం. మూడు లక్షల మూడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది అనుకున్న వెన్యూకి, అది కూడా క్యూఆర్ కోడింగ్తో వచ్చారు. ఎందుకంటే గిన్నీస్ రికార్డ్ ఇవ్వాలంటే ఎంతమంది వచ్చారు, ఏ టైంలో వచ్చారు, ఎవ్రీథింగ్ రికార్డ్ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ నెంబర్ వచ్చారు. అటు ఇటు ఉంటే అవి కూడా డిసైడ్ చేస్తారు. ఇది ఫస్ట్ టైం రెండు గిన్నీస్ రికార్డ్ రావడం. దగ్గర దగ్గర ఇరవై రెండు వేల మంది ట్రైబల్ స్టూడెంట్స్ నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాలు ఒకే దిక్కడ చేసి సైమిల్టేనియస్ చేసి ఒక చరిత్ర సృష్టించారు. It is historical event. ఈరోజు మేము చెప్పింది మూడు లక్షల ప్లస్ అంతమంది ఇక్కడికి వచ్చారు. ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారంటే రిజిస్ట్రేషన్స్ రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది చేసుకున్నారు. రెండు కోట్ల నలభై ఐదు లక్షలు. మేము సర్టిఫికెట్స్ అయితే ఇరవై ఐదు లక్షలు ఇస్తామనుకుంటే వన్ డే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, మూడు రోజులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షలు ఎనభై లక్షలు తయారయ్యారు. ఒక కోటి ఎనభై లక్షలకు వచ్చారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజల్లో ఒక చైతన్యం లేకపోతే, దీనివల్ల లాభం ఉందని భావించకపోతే ప్రజలు రారు. అందులో తెల్లవారుజామున రెండు గంటలకు లేచి ఇక్కడికి వచ్చి యోగా చేయాలి, సంఘీభావాన్ని తెలియచేయాలని ఎవరు ఊహించరు, రారు కూడా. మనం తీసుకొచ్చినా బలవంతంగా తీసుకొచ్చినా రారు. అలాంటిది పది సంవత్సరాలు ప్రధానమంత్రి గారు చేసిన కృషి ఫలించింది.
ఆయన ప్రపంచం మొత్తం దీన్ని ప్రమోట్ చేశాడు. నూట డెబ్బై ఐదు దేశాలు యాక్సెప్ట్ చేశాయి, వాళ్ళు కూడా ఆచరించే పరిస్థితికి వచ్చారు. నిన్న ఒక్క ఈరోజు ఒక్క రోజున మీరు చూస్తే పన్నెండు లక్షల లొకేషన్స్, పది కోట్ల మంది భాగస్వాములయ్యారు. ఒకప్పుడు యోగా అంటే కొంతమందికే పరిమితం, అలాంటిది ఈరోజు యోగా అనేది అందరికీ అవసరం, అందరిది అనే భావం తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా. ఆయన ఒకరోజు నన్ను, నేను పోయినప్పుడు అమరావతికి ఇనాగ్రే రీస్టార్ట్ ఆఫ్ వర్క్స్ కోసం వెళ్ళా. ఆ రోజు మాట్లాడుతూ ఉంటే ఇంటర్నేషనల్ యోగా డే వస్తుంది, పదేళ్ళు అయింది, దీన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తే బాగుంటుంది, విశాఖపట్నం అయితే బాగుంటుందని అనుకుంటున్నాను, మీరు కానీ హోస్ట్ చేయగలిగితే బాగుంటుందంటే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేశాను. నేను ఈ మాత్రం ఉద్యమ స్ఫూర్తి రావాలంటే పదేళ్ళు పట్టేది, అది ఒక్క నెలలో చేయగలిగాం. ప్రధానమంత్రి గారు వస్తున్నారు, యోగా డే ఫిక్స్ అయింది, డెడ్ లైన్ ఎవరూ చేయని విధంగా వన్ మంత్ షెడ్యూల్ ఇచ్చాం, మైన్యూట్ షెడ్యూల్ ఇచ్చాం. నేను మా క్యాబినెట్ మినిస్టర్స్ అంతా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం, వండర్ఫుల్ వర్క్ చేశారు, వాళ్ళని అభినందిస్తున్నా. దానికంటే అధికార యంత్రాంగం సిఎస్ గారి దగ్గర నుంచి కృష్ణబాబు హెల్త్ సెక్రటరీ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్స్, ప్రత్యేకంగా విశాఖపట్నం కలెక్టర్, అదే సమయంలో డీజీపీ దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్, ఇంత పెద్ద ఈవెంట్ని జీరో ఇన్సిడెంట్, ఇది హిస్టారికల్. చిన్న ఇన్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి, అలాంటివి కూడా జరగకుండా చేయగలిగారంటే.